ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం వాసుదేవాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం.
మహబూబ్నగర్ పట్టణంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం brahmothsavaalu ఈరోజు నుంచి మొదలైనవి. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా రంగరంగ వైభవంగా brahmothsavaalu ఆలయ కమిటీ అద్భుతంగా నిర్వహిస్తూ ఉంది. మహబూబ్నగర్ పట్టణంలోని భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను పొందడం మనం చూసినాం. గతంలో కంటే ఘనంగా ఈసారి బ్రహ్మోత్సవాలు జరుపుకోవడానికి ఈవో గారు, ఆలయ కమిటీ చైర్మన్ గారు అందరం కూడా కృతనిశ్చయంతో ఉన్నాం. అలాగే అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఈ బ్రహ్మోత్సవం జరుగుతున్న అన్ని రోజులు ఉంటుంది. మహబూబ్నగర్ పట్టణంలోని భక్త జనులందరినీ కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చి వారి ఆశీస్సులను పొందాలని చెప్పి అందరినీ విజ్ఞ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Audio Jungle.